శివునికి బిల్వదళం ఎందుకు సమర్పిస్తారు? ఈ ప్రశ్న మనలో చాలామందికి వస్తుంది. దీనికి వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణం, పురాణ కథ తెలుసుకుందాం. శివుడికి ఇష్టమైన వాటిలో బిల్వపత్రం ఒకటి. ఈ చెట్టు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ చెట్టు మూలంలో గిరిజ, కాండంలో మహేశ్వరి, కొమ్మలో దాక్షాయణి, ఆకులో పార్వతి, పుష్పంలో గౌరీదేవి నివసిస్తారని శాస్త్రాలు చెబుతాయి. శివుడిని సంతోషపెట్టడం చాలా సులభం. కేవలం జలాభిషేకం చేసినా భోలాశంకరుడు మన కోరికలను తీర్చుతాడు. అందుకే బిల్వపత్రం సమర్పించడం ఆయన పూజలో చాలా ముఖ్యమైన భాగం. శివపురాణం ప్రకారం సముద్రమథన సమయంలో హాలాహల విషం బయటికొచ్చింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేయబోతుంది. దేవతలు, రాక్షసులు అందరూ భయపడి శివుడిని ఆశ్రయించారు. అప్పుడు పరమశివుడు ఆ విషాన్ని తాగి లోకాన్ని రక్షించాడు. దాంతో ఆయన గొంతు నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అంటారు. ఆ విషం ప్రభావం వల్ల శివుడి శరీర ఉష్ణోగ్రత పెరిగింది. దేవతలు ఆయన చల్లబడాలని బిల్వపత్రాన్ని సమర్పించారు. అలా శివుడికి చల్లదనాన్ని ఇచ్చిన పవిత్ర పత్రం ఇది. అప్పటినుంచి బిల్వదళం సమర్పించడం ఒక సంప్రదాయంగా మారింది. బిల్వపత్రంలోని మూడు ఆకులు త్రిమూర్తులను సూచిస్తాయి: బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను. అలాగే మనలోని ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులను కూడా సూచిస్తాయి. అందుకే భక్తిభావంతో బిల్వపత్రం సమర్పిస్తే పరమశివుడు మన కోరికలను నెరవేర్చుతాడు. పాపాలు కరుగుతాయి, మనసుకు శాంతి లభిస్తుంది. మరచిపోకండి, శివుడికి బిల్వపత్రం అర్పించడం అంటే మన హృదయంలోని తాపాలను ఆయన చల్లదనానికి అప్పగించడం. Om Namah Shivaya! ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.